నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఆరు గంటల పన్నెండు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. ఈరోజు తిథి షష్ఠి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి సప్తమి తిథి ప్రవేశము. నక్షత్రం మృగశిర మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషముల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్ర ప్రవేశము. వర్జము రాత్రి సమయంలో తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషముల వరకు. రాహుకాల సమయం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు. యమగండ కాలం మధ్యాహ్నంలో పన్నెండు గంటల రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నె ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. అయితే బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషముల నుంచి తెల్లవారి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. అమృత గడియలు తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఉదయం అంటే తెల్లవారిన తర్వాత ఆరు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక రవి కన్యారాశిలోను, చంద్రుడు ధనస్సు రాశిలోను, కుజుడు కర్కాటక రాశిలో, బుధుడు తులారాశిలో, గురుడు మిథున రాశిలో వక్రగతిని సంచారం చేస్తూ, శుక్రుడు వృశ్చిక రాశిలోను, శని భగవానుడు మకర రాశిలో వక్రగతిలోను, రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ఆ మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఫలితాలు పనుల్లో ఆలస్యము, ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి, కుటుంబంలో వాదనలు తగ్గించుకోవాలి. అంటే అనవసరమైన వాదనలు కానీ, తగాదాలు కానీ, ఒత్తిడులు కానీ, అనుమానాలు కానీ ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు కుటుంబంలో కనబడుతున్నాయి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పెద్ద అయితే కనుక సమన్వయ ధోరణితో కుటుంబాన్ని సర్దుబాటు చేసేటట్టుగా ప్రవర్తించండి. అయితే మీకు చెప్పదగిన సూచనలు, ఆవేశాన్ని ఈరోజు మీరు నియంత్రించుకోవాలి. ఏ అంశంలో ఉన్నవారైనా సరే, ఏ అంశంలోనైనా సరే, ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆవేశాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసాని ఒక్కసారైనా కనీసం ఉదయం పూట చదివినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం పూట చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. నమస్తే. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి గ్రహస్థితుల యొక్క ప్రభావం మూలకంగా ఆర్థిక లాభాలు, బంధువుల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి అందుబాటులోకి వస్తాయి. పనిలో గౌరవం పెరుగుతుంది. మీరు చేసే పనిలో కానీ, మీరున్న ప్రదేశంలో కానీ సహాయ సహకారాలు, సలహాలు అందుబాటులోకి వస్తాయి. మీ పై అధికారులు మిమ్మల్ని గౌరవించడము, మీ యొక్క పనితీరుకు మెచ్చుకొని మీకు ఏదైనా అంటే మీరున్న స్థితిలో, అంటే మీరున్న రంగంలో, మీరున్న పరిస్థితిలో వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందుబాటులోకి వస్తాయి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక చాలా అన్యోన్యంగా ఉండబోతోంది. శుభవార్తలకు ఈరోజు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే మీకు రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఈరోజు విశేషమైన రోజు. మీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు, అధిష్టానం యొక్క దృష్టి మీ మీద పడేటట్టుగాను, దీనితో పాటు ప్రజల యొక్క గౌరవాన్ని కూడా ఈ రోజు మీరు అందుకునే అవకాశం కనబడుతోంది. సూచనలు ఏంటంటే కనుక మీరు వినయము పాటించడము, కొంత స్తబ్దుగా ఊరుకున్నట్టయితే కనుక ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మౌనమే ప్రధానం అన్నట్టుగా ఈ రోజు ఉన్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులను కనుక సమర్పించడం కానీ, ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయడం కానీ చేసినట్టయినా మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఉదయం పూట కనుక చదువుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశము ఈ రోజు సానుకూలంగా ఉండే అవకాశము గోచరిస్తున్నది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు కొత్త పరిచయాలు మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఎదుగుదలతో పాటు స్థాన చలనాలు గోచరిస్తున్నాయి. అంటే ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళొచ్చు, ప్రమోషన్స్ రీత్యా కావచ్చు, బదిలీల రీత్యా కావచ్చు, ఏదైనా స్థానాన్ని వదిలి వేరే స్థానానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు లాభాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల్లో కొంచెం వృద్ధి అనేది కనబడుతోంది. అయితే వ్యా కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అల్లర్లు కానీ, గొడవలు కానీ, అనుమానాలు కానీ కుటుంబంలో ఈ రోజు కనిపించట్లేదు. ఒక శుభవార్త మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. రాజకీయ నాయకులకు ఈ రోజు చాలా చక్కగా ఉండబోతోంది. వ్యవసాయదారులకు కూడా చాలా చక్కగా సంతోషంగా ఉండబోతున్నారు. ప్రభుత్వ పథకాలు మీకు అందుబాటులోకి వచ్చేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చదవడం కానీ వినడం కానీ ఈ రోజు చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన సూచనలు ఆర్థిక వ్యవహారాలలో అనగా డబ్బు పరంగా కొంత ప్లాన్ కానీ ఒక క్రమబద్ధం కానీ పెట్టుకున్నట్టయితే కనుక కొంత నష్టపోకుండా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చెప్పగలిగినన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి యొక్క ఫలితాలు ధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. గతంలో ఏమైనా బాకీలు కానీ మీకు ఇవ్వవలసిన వాళ్ళు కానీ ఏదైనా ఎవరైనా ఉండి ఉంటే కనుక అవి వసూలయ్యే అవకాశాలు కనబడుతోంది. విస్తరణకు కానీ పెట్టుబడులకు కానీ ఈ రోజు చాలా అనుకూలంగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకు, విద్యార్థులకు చాలా చక్కని అవకాశాలు వస్తాయి. ఉన్న స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళడం రాజకీయ నాయకులకు అవుతుంది. విద్యార్థులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేదా అంటే మీరు ఏ ప్రవేశ పరీక్షలు కానీ ఏదైతే మీరు ఎపీర్ అవుతున్నారో, ఏదైతే చేస్తున్నారో దానిలో ఉన్నతంగా ఉండే అవకాశం గోచరిస్తున్నది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్య వాతావరణం కనబడుతోంది. ఎటువంటి అరమరికలు లేదు. దాంపత్యంలోనూ పిల్లల్లోనూ ఈ రోజు చాలా చక్కగా ఉండబోతోంది. ఒక కీలకమైన వార్త మీకు సంతోషాన్ని కలిగిస్తుంది.
మీకు చెప్పదగిన పరిహారము శివుడికి నీళ్లతో అభిషేకం కనుక చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన సూచన ఆరోగ్యం పట్ల ఈరోజు శ్రద్ధ వహించండి. కొద్దిగా అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఏమైనా ఉన్నాయంటే కనుక పోస్ట్ పోన్ చేసుకోవడం కానీ, లేదా తదుపరికి వాయిదా వేసుకోవడం కానీ, లేదా వెళ్ళేటప్పుడు తప్పదు అని అనుకున్నప్పుడు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకుని కనుక వెళ్ళినట్టయితే ఒకంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం నమఃశివాయ. ఇది అందరికీ తెలుసు, ఇది కూడా పెద్ద ఇదా అంటారు, కాదు. ఓం నమఃశివాయ అనేది పంచభూతాల తత్వము. ఇది మోస్ట్ పవర్ఫుల్ మంత్రము కాబట్టి ఇది చిన్నది, సింపుల్, తెలుసు మాకు అనేది పెట్టుకోకండి. ఎందుకు ఎవరికి ఏ మంత్రము ఏ రాశి వాళ్ళకి ఇవ్వాలనేది జ్యోతిష్యపరంగా నిర్ణయించబడుతుంది కాబట్టి ఈ రాశిలో ఉండే వారికి ఇది చదువుకుంటేనే మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని చెప్పడం జరిగింది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు రాజకీయంగాను సామాజికంగాను ఉండేవారికి మంచి పేరు ప్రఖ్యాతలు రావడంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, స్థిరచరాస్తుల విషయంలో మీ పట్ల తీర్పు వచ్చేటట్టు కనబడుతోంది. కుటుంబంలో చూసినట్టయితే కనుక కుటుంబంలో ఒక మంచి అన్యోన్య భావంతో పాటు ఒక కీలకమైన సమస్య గత కొన్నాళ్లుగా మీకు ఇబ్బంది పెడుతున్నది, ఎప్పటికీ తీరనదు, అలా వాయిదాలు పడుతున్న సమస్య ఏదైనా ఉందంటే దానికి తీరేందుకు గాను పరిష్కారాలు దొరకడమో లేదా తీరేందుకు అవకాశాలు కలగడమో ఈ రోజు గోచరిస్తున్నది. మీకు చెప్పదగిన సూచన పెద్దల మాట వినడము లాభదాయకము. దీంతో పాటు మీకు సూర్యారాధన పరిష్కారంగా చెప్పబడింది. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానీ, సూర్యుడికి పూజ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఇది బీజ మంత్రము. సాధ్యమైనంత వరకు మంచిగా చదివే ప్రయత్నం చేసుకోండి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఈ మంత్రం చదవగలిగిన వాళ్ళు చదివినట్టయితే విశేషమైన ఫలితం వస్తుంది. మాకు చదవడం రాదు, నోరు తిరగదు అని అనుకున్న వాళ్ళు ఓం ఆదిత్యాయ నమః, చాలా చిన్న మంత్రం కదా, దీన్ని నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి నిర్ణయాలు తీసుకోవటంలో మీరు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ రకమైన నిర్ణయాలైనా విద్యకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, లేదా వ్యాపారానికి సంబంధించి, రాజకీయానికి సంబంధించి, ఇలా మీరు ఏదైతే కుటుంబం సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఈరోజు జాగ్రత్తలు పాటించడంతో పాటు వీలైతే పోస్ట్ పోన్ చేసుకోవడమే మంచిదిగా చెప్పబడింది. అయితే ఇంకా తప్పదు మేము తీసుకోవాలి అని అనుకున్నప్పుడు జాగ్రత్తలు పరిశీలించుకుని ఆయా రంగాల వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని అప్పుడు కనుక నిర్ణయం తీసుకుంటే ఒకంత మేలు జరిగే అవకాశం ఉంది. అయితే అనవసరమైన ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో కొంత బడ్జెట్ వేసుకునేందుకు ప్రయత్నాలు చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన, ఈరోజు మీరు చాలా చాలా సహనంతో ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మీ మీ రంగాలలో ఉన్నప్పుడు అక్కడ కొంత ఉద్రిక్తంగా ఉండడం కానీ, మిమ్మల్ని రెచ్చగొట్టేటట్టుగా కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా కానీ ఒక సందర్భాలు జరగవచ్చు. అలాంటి సందర్భాలు ఏమైనా మీకు వచ్చినప్పుడు సహనంతో ఊరుకుని పోవడమే మంచిదిగా చెప్పడం జరిగింది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ఈ పరిహారంగా ఈరోజు విష్ణుమూర్తి ఆలయ దర్శనం కానీ, లేదా విష్ణుమూర్తిని ఇంట్లోనే పూజ చేసుకున్నట్టయితే మీరు ఈ నక్ష ఈ రాశి జాతకులు ఇంట్లోనే విష్ణుమూర్తిని పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. యథాశక్తి ఈ పరిహారాలు పాటించుకోండి. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, కొత్త ప్రణాళికలు ఏవైనా ఉంటే కనుక వాటిల్లో కూడా విజయవంతమయ్యేటట్టు కనబడుతున్నాయి. ఏ రంగంలో ఉన్న వాళ్ళు కొత్త కొత్త ప్రణాళికలు ఏమైనా ఉంటే వాటిని అమలు పరిచేందుకు ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. కుటుంబంలో శుభవార్తలకు సంబంధించిన చర్చలు కానీ, లేదంటే మాటలు కానీ, లేదా నిర్ణయాలు కానీ ఇలాంటివి ఏవైనా జరిగిన జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి, స్థిరచరాస్తులు కొనుక్కోవడం కోసం, లేదా మీ పట్ల తీర్పులు కోర్టులో ఉన్న వాళ్ళకి మీ పట్ల తీర్పులు వచ్చేటట్టుగాను మీకు అనుకూలంగా ఉండేటట్టుగా ఈ రోజు గోచరిస్తున్నది. మీకు చెప్పదగిన సూచన, ఈ రోజు మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. డీలా పడ్డం కానీ, నేనేమీ చెయ్యలేను అనడం కానీ ఇలాంటివి కాకుండా ఎస్ నేను చెయ్యగలను అనే ఆత్మవిశ్వాస ధోరణితో ముందుకు వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. ఇది సూచన మాత్రమే. అయితే పరిహారంగా ఏంటంటే కనుక దత్తాత్రేయ స్వామి వారి పూజ చేసినట్టయినా, లేదు అంటే కనుక ఆలయ దర్శనం చేసినట్లయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. నరదృష్టి కానీ నరఘోష కానీ ఉండి ఉంటే పోయే అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సాధ్యమైనంత వరకు దత్తాత్రేయుడిని ఈరోజు పూజ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి పనుల్లో ఆటంకాలు తొలగుతాయి. దీంతో పాటు ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు, ప్రముఖులకు ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థిక పరంగా విశేషమైన లాభాలు వచ్చే అవకాశము, నష్టపోకుండా ఉండడమే లాభాలన్నమాట. దానికి ఎక్స్ట్రాగా రావడం కూడా మనకి లాభాల కిందకే వస్తాయి. కాబట్టి ఈరోజు మీరు ఏ పని తలపెట్టినా, ఏ ధనపరంగా ఏ పని చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకైతే కనుక మీరు పెట్టుబడులు పెడదామన్నా, విస్తరణ చేసుకుందామన్నా, లేదా కొత్తగా వ్యాపారంలోకి వద్దామనుకున్నా, ఇలా మీ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలు ఈ రోజు చేసినట్టయితే కనుక చక్కగా ఫలించే అవకాశం కనబడుతోంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆగిపోయిన పనులు ముందుకు వెళ్ళడము, లేదా శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు వెళ్ళే అవకాశం, వివాహం కావచ్చు, సంతానం కోసం కావచ్చు, స్థలం కానీ ఇల్లు కానీ, ఇలా మీరు ఏ ప్రయత్నాలు చేశారో ఆ ప్రయత్నాలు ఈ రోజు ఫలించేటట్టుగా గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక మీకన్నా పెద్దవాళ్లతో వాదనకు ఈరోజు దిగకండి. అది ఇంట్లో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు. పెద్దవాళ్ళు ఎవరైనా ఏదైనా మాట అంటే కనుక స్తబ్దుగా ఊరుకోవడం కానీ లేదా చిన్నగా ఏదైనా చెప్పడం కానీ చేసినట్టయినా మంచిది. కానీ వాదనకు దిగడము, రగడకు పోవడము, తగాదాలకు వెళ్ళడము ఇలాంటి పనులు ఈరోజు మానుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు పరిహారంగా కుజుడికి సంబంధించి అష్టోత్తర పారాయణ కానీ కుజ మంత్రం కానీ చదువుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం కుజాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఉదయం పూట చదువుకుంటే కనుక ఈ రోజంతా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి మానసిక శాంతి లభించడంతో పాటు ఎవరెవరు ఏ రంగాల్లో ఉన్నారో ఆ రంగాల్లో ఈ రోజు అన్ని విజయాలే మీ సొంతమవుతాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆ తర్వాత కుటుంబ పరంగా ఇలా అందరికీ కూడా ఈ రోజు చాలా సక్సెస్ఫుల్గా ఉండబోతోంది. ఎవరెవరు ఏ ప్రయత్నాలు చేస్తారో ఈ రోజు కనుక చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే దూర ప్రయాణాలు చేసేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. వీలైతే వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. కంపల్సరీ అనేది ఏమీ ఇక్కడ లేదు. మీరు వెళ్ళాలి అని అనుకున్న ఏ పని నిమిత్తమైనా వెళ్ళాలి అని అనుకుంటే శుభంగానే గోచరిస్తున్నది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు, అలసట పెద్దగా ఏమీ కాదు, అలసట, తలనొప్పి ఇలాంటివి మానసిక అశాంతి తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే వాగ్దానం చేసే ముందు ఒకసారి ఆలోచించండి. ముందు మాట ఇచ్చి సంతోషంలోనో కోపంలోనో లేదా మీరున్న ఉత్సాహంలోనో ఏదైనా మాట ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని అప్పుడు మాట ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదు మాటే కదా ఇచ్చేసేము తర్వాత ఎవరు చూస్తారులే అన్న ధోరణి అయితే పెట్టుకోకండి. మాట ఇచ్చారు అంటే చేసే ప్రయత్నం అయితేనే కనుక ముందు మాట ఇవ్వండి. ఇది సూచన మాత్రమే. అయితే పరిహారం ఏంటంటే గురు గురు సంబంధిత ఆలయ దర్శనం చేయడము, గురుగ్రహానికి పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం బృహస్పతి ఏ నమః. ఈ మంత్రాన్ని ఉదయం పూట సాధ్యమైనన్ని సార్లు చదువుకుని ఏ పనికైనా వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఆగిపోయిన పనులు చకచకా ముందుకు వెళ్లేందుకు అవకాశం కనబడుతోంది. గృహ నిర్మాణము, వాహన కొనుగోలు, ఇల్లు కానీ భూమి కానీ ఇలాంటివి ఏవైనా కొనుక్కునేందుకు అవకాశాలు వస్తున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక మంచి మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సంతోషకరమైన వార్తలు వినేందుకు అవకాశం కనబడుతోంది. పిల్లల ద్వారా, మీ యొక్క పెద్దల ద్వారా మీకు కొన్ని విషయాలు అంటే ఆస్తిపరంగా కావచ్చు లేదా అంటే ధనపరంగా కావచ్చు వచ్చేందుకు సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు శుభవార్తలు వినడంతో పాటు మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కావచ్చు, లేదా ప్యాకేజీ పెరగడం కావచ్చు, ఏరియర్స్ రావడం కావచ్చు, మీకు సంబంధించిన శుభవార్తలు వినేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక మీకు అధిష్టాన వర్గం నుంచి కానీ లేదా ప్రజల దగ్గర నుంచి కానీ మద్దతు రావడంతో పాటు ఒక కీలకమైన పదవిని తీసుకునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారస్తులకు, పెట్టుబడులకు ఇది మంచి సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక దాతృత్వాన్ని, దాన గుణాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా వృద్ధులకు ఏదైనా వస్తువులు దానంగా ఇవ్వండి. మీ శక్తి కొద్దీ ధనము కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇలాగ మీరు ఏదైతే ఇవ్వగలరో దాన్ని మాత్రము దానంగా యథాశక్తి ఇచ్చినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ఉదయం పూట సాధ్యమైనన్ని సార్లు చదువుకోండి. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు, కుటుంబంలో సంతోషకరంగా ఉండడము, గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే ఇది తీరేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త అవకాశాలు రావడంతో పాటు స్థానచలనాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లు చూసుకోండి. వ్యాపారస్తులకు పెట్టుబడులకు అనుకూలమైన కాలము, విస్తరణకు కూడా అనుకూలమైన కాలము. అయితే అగ్రిమెంట్లు ఇలాంటివి ఏమైనా డాక్యుమెంటేషన్స్ ఇవి చేయాలనుకుంటే కనుక కొంత ఆలోచించి ముందడుగు వేసే ప్రయత్నం చేసుకోండి. అయితే సూచనలు ఏంటంటే స్నేహితుల యొక్క సలహాలు ఈరోజు ఏ అంశంలోనైనా సరే తీసుకునే ప్రయత్నం చేయండి. వారి మాటకు విలువ ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా మీకు గణపతి ఆరాధన చేయడంతో పాటు గణపతి ఆలయ దర్శనం కూడా చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేస్తూ గణపతి ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతుంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి కళారంగంలో ఉన్న వారికి, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు విశేషమైన విజయాలు సొంతం చేసుకునేందుకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. అయితే విద్యార్థులకు శుభదినంతో పాటు మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్నా, వేరే ప్రాంతంలో చదువుకోవాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలన్నా, దే ఏ అంశమైతే మీరు ప్రయత్నాలు చేస్తున్నారో విద్యార్థులు అవి సక్సెస్ అయ్యేటట్టుగా గోచరిస్తోంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా కనబడుతోంది. మీరు విస్తరణ కోసం కానీ, లేదా అంటే పెట్టుబడుల కోసం కానీ, లేదా కొత్తగా వ్యాపారంలోకి వద్దాము అని అనుకుంటున్న వాళ్లకు ఈ రోజు చాలా అత్యంత శుభదినము. ఆ ప్రయత్నాలు చేసుకోండి. కానీ ఉద్యోగస్తులకు మాత్రము కొంత ఇబ్బందికరంగాను కొన్ని పనులు కాకపోవడము జరిగే అవకాశాలు కనబడుతోంది. నిరాశ చెందే ప్రయత్నం చేయకండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంత అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళు మాటలను చాలా జాగ్రత్తగా ఆచి తూచి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేసుకోండి. మీకు పరిహారంగా దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు దుర్గా అమ్మవారిని పూజ చేసుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం శక్తి అయి నమః. చాలా చిన్ని మంత్రం కదా, దీన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు రావడంతో పాటు అన్నిటా విజయాలు కలిగేందుకు అవకాశం కనబడుతోంది. ఇది ఈ రోజు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగినటువంటి గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.